కరెంటు పోయింది, ఫుల్ గాలి దుమారం వస్తుంది. షో, ఇంట్లో అన్నీ పడిపోయినాయి. మొత్తం పడిపోయినాయి చెక్కలు ఇవన్నీ, మోటార్ మీద ఉన్నాయన్నీ వెళ్ళిపోయినాయి. ఇవన్నీ సదరేసుకోవాలి. చాలా గాలి వస్తుంది. అబ్బా. చెట్టు చెట్టు ఒక రేంజ్లో ఊగుతుంది చెట్టు అయితే.
పడుతుంది.
ఏ ఎంత భయపడితేరా?
ఆడ చెట్టు పడిపోయింది గణేష్ అన్న ఇంటి పక్కన.
ఏడా? సరే సరే, ఇగో.
ఈ చెట్ల కింద నిలబడక కావాలా?
కాదు కాదు, కవర్ తీసుకో.
పీకను కదా కవర్.
కాదురా, మిషన్ మొత్తం తడిచిపోతుంది, నీళ్ళు నానుతుంది. మొత్తం మోటార్ ఖరాబ్ అయిపోతుంది. కవర్స్ పెట్టుకో, అది పెట్టుకో, ఇంకోటి పెట్టుకో.
చాలు నడు.
ఇంట్లో అన్ని పడిపోయినాయి రుద్ర. ఇగో డోర్ది అది కూడా ఊడిపోయింది మొత్తం.
మా మీద పడుతుండే నేను చెట్టు. ఏంది?
ఇగో ఇది ఊసిపోయింది, ఇక్కడ మిషన్ బాక్స్ మొత్తం పడిపోయింది.
ఆ చెట్టు కిందకి చురుకుతున్నా, బొర్రా బొర్రా అన్నాడు పోయినాం. చెట్టు పడిపోయింది.
డోర్
దాన్ని పడుతుంది చెట్టు ఏడో ఇప్పుడు పక్కా పడుతుంది. ఏడో బజార్ మన సంగం కాడ చెట్టు పడిపోయింది, ఈడ వాళ్ళ పడిపోయింది.
మొత్తం ఎంతసేపట్లో అయింది ఏం కాలరా ఉరుములు మెరుపు.
గణేష్ అన్న రేకుల షెడ్ మొత్తం అట్లు ఊడిసిపోయింది. ఇదే ఒకసారి ఫోన్.
అవి పోతే పోని కానీ ఇట్లా డేంజర్. ఇప్పుడు తగ్గింది ఏంట్రా 5 నిమిషాలలో మొత్తం ఏదో
అరే
బయట నుంచి గొల్లం పెట్టిండు.
అంబే నీ గొల్లం తీరా. అరే చెట్టు పడిపోయింది వాళ్ళ ఇంటి ముంగడ, గణేష్ అన్న ఇంటి పక్కన.
ఇది మొత్తమా?
కేరళ కాడికి కిందికి వెళ్ళి పడిపోయింది.
చెట్టా?
మొత్తం చెట్టు మొత్తం పడిపోయింది.
రేకుల మీద పడ్డదా?
రేకుల వాళ్ళ సంఘంలో పడ్డా ఈ చెట్టే లేదా?
అవురా, రే మనిషి అయింది ఆడ లేకుండే, ఇప్పుడు దాకా ఆడనే కూర్చున్నాం.
అంత పెద్ద చెట్టు వైర్ల మీద పడ్డదేమి. కానీ వర్షం లేకుండా ఇంత గాలేంది? ఇప్పుడు స్టార్ట్ అయింది. చలో చలో చలో. ఏ మనీ, మస్తు వస్తుంది గాలి. లేవు లేవు, నడు ఇంట్లో నడు. నడువు.
డాడీ పోయింది.
ఏమోరా.
మొన్నటి ఒకసారి ఏదే. ఎంత స్పీడ్లో అవుతుంది.
అసలు ఇంట్లో కూర్చున్న మీకు ఇల్లంతా చెత్త చెత్త అయిపోయింది. అన్నీ కింద పడిపోయింది. అయినా ఎంతగో గాలి ఇట్లా.
చల్లగా ఉంది.
మనకు చల్లగా ఉంటుంది బిడ్డ, రోడ్డు మీద ఉంటే వాళ్ళకి పాపం.
అన్ని ట్రాన్స్ఫార్మర్లు బయట అన్ని వెళ్తున్నాయి. సౌండ్ ఎట్లా వస్తుంది? దన్ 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 దన్.
మెయిన్ బంద్ చేసేయమన్నా, లేకపోతే తర్వాత ఆన్ చేసుకోవచ్చు.
బంద్ చేయండి.
బంద్ చేసి ఇక్కడ ఎక్కి బంద్ చేయి. అన్నీ నిజంగా ఎట్లా పడిపోయినాయి చూడుగా, ప్రతి ఒక్కటి పడిపోయినాయి కింద. అన్నీ ఆఫ్ చేసేసి. ఉరుముతుంది కానీ వర్షం మాత్రం వస్తలేదు. గాలి మాత్రం ఒక రేంజ్లో మనిషి నిల్చుంటే నడిచి మనిషిని కొట్టేసుకొని పోతుంది. బాబా బాబా, మన జామ చెట్టు పడిపోయేటట్టుంది. సపోటా పడదు, జామ చెట్టు పడుతుంది.
పడదు. వరదలు వచ్చినా ఆగుతలేదు.
చూడు, ఆ సప్పు చూడు. తుప్పురు తుప్పురు ఇప్పుడు స్టార్ట్ అయింది.
రేపు పొద్దున్న వరకు మొత్తం స్విమ్మింగ్ పూల్ అవుతుంది గల్లీ మొత్తం.
ఇప్పుడు స్టార్ట్ అయింది కొంచెం కొంచెం. ఇక తుప్పురు తుప్పురుగా పడుతుంది పైన.
ఎంత కష్టం.
ఒకసారి ఆడ గ్లాస్ ఐటెం పెట్టాం చూడు, గుర్తుకుందా? ఇంతకొచ్చిన.
అరే, మొత్తం మంచు పడ్డట్టు పడుతుంది.
లే, వర్షం స్టార్ట్ అయింది. డోర్ పెట్టే, ఫుల్ మొత్తం వస్తుంది ఇంట్లోకే వర్షం.
అరే, మస్తు పడుతుంది అమ్మా.
పెట్టే పెట్టే.
అంటే పెద్ద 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 చినుకులు పడతలేవు.
అదే గాలితో తుప్పురులాగా అవుతుంది కానీ వర్షం బాగానే పడుతుంది.
అరే మమ్మీ, ఇగో ఇదంతా పచ్చినే మమ్మీ, ఇగో ఇగో.
అందుకే చెప్తున్నాను కప్పేద్దాం మమ్మీ. ఒకసారి అది కాదే, కొంచెం జరుపుదాం దాన్ని.
ఏం కప్పుతావు?
దాన్ని మొత్తం వర్షం నీళ్ళు వెనకాల పడ్డాయి.
ఫ్రిడ్జ్ కూడా అట్లనే ఉంది కదరా. సాల్టీ. ఇప్పుడు స్టార్ట్ అయింది కానీ ఓ రేంజ్లో స్టార్ట్ అయింది. బయట కిటికీల నుంచి కనిపించదు కదా.
ఇద్దరు సార్ కిటికీలకి లైట్ కూడా తెలుస్తుంది. ఏం కూడా కనబడతలేదు. కెమెరా మీద పడుతుంది.
కెమెరా.
చూపించిన నిన్ను.
గిల్లకి కనిపిస్తే బాగుంది, కనిపిస్తుంది.
ఇదే.
పైన చెట్టు ఉంది, పైన మనకి దీనికి కెమెరాకి ఇది అయితే లేదు కానీ మనకు కనిపిస్తుంది ఆ పైన చెట్టు. డోర్ ఓపెన్ అయిపోయింది మనం.
పట్టే.
పట్టుకో. ఓ డోర్ పెట్టి మంచిగా పెట్టి. పైన మొత్తం మ్యాట్ అంతా తడిచిపోయింది మనీ. పైన కూడా పెట్టేసే. మొత్తం మ్యాట్ ముందర జరుపు. ఎట్లా వచ్చింది వాటర్ అన్ని?
అరే, మొత్తం పడిపోయింది. ఇగో, అన్ని నీళ్ళనే. ఇగో, ఇగో.
గాడి వరకు ఎట్లా వచ్చింది వాటర్?
అంతే. ఇగో, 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 అన్ని అంటే ఇగో. ఇగో, ఎవరు చేయకండి. నీళ్ళు రాకుండా.
అక్కడ వరకు తుడిచేసి ఆ మ్యాట్ ఆన్ని అక్కడ దొబ్బేసి.
అట్లా ఇక్కడనే ఉన్నా.
నువ్వు నీళ్ళు ఉన్నాయన్నావు కదా అక్కడ, అక్కడ తుడిచేయచ్చు కదా. మళ్ళీ మంచిగా ఉన్న అంత తుడిస్తే మళ్ళీ కాళ్ళు ఎట్లా తుడుచుకుంటాను చెప్పు. అయినా ఇదేంద్రా, బాగానే ఉంది కదా పొద్దున్న దాకా. ఏదో వర్షం పడుతుంది అనుకుంటే మరీ ఇంత గాలి దుమారం, గాలితోనే పెద్ద బాధ.